N T R ఈ పేరు చెప్తే చాలు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చూపించినటువంటి వ్యక్తి అని చెప్పి ఖచ్చితంగా చెప్పి తీరుతారు lakshmi parvathi గారు. అయినప్పటికీ ఆయనకి భారతరత్న ఎందుకు ఇవ్వట్లేదు? చంద్రబాబు నాయుడు గారు మిగతా వీళ్ళందరి ఒత్తిడి దీని వెనకాల ఉందని మీరు భావిస్తున్నారా?
నేను భావించడం కాదు, ఓపెన్గా ఈ మధ్య యార్లగడ్డ గారు కూడా చెప్పారు కదా, చూడండి యార్లగడ్డ గారు చెప్పిన మాటలు. వాజ్పేయి గారు అడిగితే ఆయన అదే చెప్పారు, మేము ఇవ్వటానికి రెడీగా ఉన్నాము, చంద్రబాబు వద్దన్నారని చెప్పారు.
ఎందుకు వద్దని ఉంటారు?
ఎందుకేమిటి, వైఫ్ తీసుకోవాలి, నీ భారతరత్న భార్య బ్రతికుంటే భార్య తీసుకోవాలి. అందుకే నేను తీసుకోవటం ఆ కుటుంబానికి ఇష్టం లేదు కనుక అసలు ఆ తండ్రికి ఆ గౌరవమే వద్దనుకున్నారు వాళ్ళు. అది అది
ఇప్పుడు NTRకి భారతరత్న ఇవ్వ ఇస్తే అది మీరు తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆ ప్రజలతో వద్దనుకుంటున్నారు.
అవును,
చాలా మందికి అర్థం కానటువంటి ప్రశ్న, ఎందుకు మీరు ఎన్టీఆర్ పిల్లల్ని వద్దనుకున్నారు?
మేము వద్దనుకోవటం ఏంటి, పిల్లల్ని మేము వద్దనుకోవటం ఏంటి? ఫ్యామిలీ కావాలని చివరి దాకా అల్లాడిపోయిందే నేను. నా పిల్లలే అనుకున్నాను కదా నేను. బాలయ్య బాబు ఎప్పుడు మాతోనే ఉండేవాడు కదా, బాలకృష్ణ చివరి దాకా కూడా. ఈ గొడవలు వచ్చాక కదా ఆయన దూరం అయిపోయారు.
మీరు ఉంటున్న ఇల్లు
అలాగే పిల్లలందరూ వచ్చేవాళ్ళు బాగానే, కొంతమంది తప్ప ఈ ఆడవాళ్ళే ఆడవాళ్ళు వచ్చేవాళ్ళు.